Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జీరా రైస్. చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తానండి. అబ్బా జీరా రైస్ అయినా అనకండి, జీరా జీలకర్రతో చేస్తున్నాం కాబట్టి డైజెస్టివ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. మనకు హెవీగా అస్సలు ఉండదు, చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కాబట్టి మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లంచ్లోకైనా ఇది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మనకు కర్రీస్ ఏం చేయాలో అర్థం కానప్పుడు కూడా చాలా తక్కువ టైంలో దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది, ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోండి. రైస్ ఎక్కువగా ఉంటే ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి. పచ్చిమిర్చి ఒక ఐదారు వరకు సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. దాన్ని కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఒక పెద్ద సైజ్ అయితే ఒకటి వేసుకోండి, మీడియం అయితే రెండు వేసుకోండి. ఒకవేళ మీకు ఆనియన్స్ ఇష్టం లేకపోతే వేయకపోయినా పర్లేదు. ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకుందాం. ఒక్కొక్కసారి మనకు కర్రీ ఏం చేయాలి, లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తుంటాం కదా. టైం ఎక్కువ లేనప్పుడైనా, కర్రీస్ వెజిటేబుల్స్ ఇంట్లో లేనప్పుడైనా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ సీజన్ అయినా పర్లేదండి, మనకు ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది రైస్ అనేది. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత దీంట్లోకి రైస్ వేయండి. రైస్ క్వాంటిటీ చూసుకోండి. మీకు కావాలనుకుంటే రైస్ క్వాంటిటీని పెంచుకోండి. అలాగే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా క్వాంటిటీని కూడా పెంచుకోండి. మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఒక సగం చెంచా వరకు సాల్ట్ వేస్తున్నానండి. మీ టేస్ట్కి సరిపోయేటంత మీరు టేస్ట్ చూసుకుంటూ అయినా వేసుకోవచ్చు. మొత్తం కలిపిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. మనకు ఇది వేడి వేడిగా ఉన్నప్పుడైతే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఎంతో simple and tasty jeera rice ready అయిపోయిందండి. చూసారు కదా, చాలా తక్కువ టైంలో, టైం లేనప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.